సండే వచ్చిందంటే ముక్కలేందే ముద్ద దిగదా అండి మీకు? నాకైతే సేమ్ అట్లాగే సండే రోజు చికెన్ తినకపోతే ఫుల్గా కోపం వచ్చేస్తుంది. మీలో ఇట్లాగ ఎంతమంది ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు చాలా సింపుల్గా చికెన్ ఫ్రై చూపిస్తున్నాను. ఈజీగా ఉంటుంది, ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేసే పని ఉండదు. అప్పటికప్పుడు జస్ట్ ఒక 15 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని అందులోకి పసుపు, నెక్స్ట్ అలాగే ఉప్పు, కారం ఇవన్నీ సరిపడినంత తీసుకొని నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకున్నాము. మీకు అవసరమైతే లెమన్ వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు చికెన్కి మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు చికెన్ చేసేటప్పుడు శనివారం రోజు నైట్ తెచ్చుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని సండే రోజు వండుకున్నామంటే చికెన్ చాలా జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ అలాగే తొందరగా కూడా కుక్ అవుతుంది. నెక్స్ట్ నేను మార్నింగ్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ 11 అప్పుడు కుక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తే ఈజీగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది, ఎందుకంటే చికెన్ కాబట్టి నాన్ వెజ్ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. యాడ్ చేసుకొని దీంట్లో బిర్యానీ ఆకులు అయితే యాడ్ చేసుకోండి 2. నెక్స్ట్ 2 కప్స్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయట్లేదు కదా, కాబట్టి గ్రేవీ కోసం 2 కప్పుల ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చిన తర్వాత కొంచెం కరేపాకు యాడ్ చేసుకోండి. ఫ్రైకి కరేపాకు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పి కరేపాకు ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాము. ఈ రెండు బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోండి. ఇది లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి, లేదంటే హై ఫ్లేమ్లో అయితే ఒక 15 మినిట్స్కి బాగా చికెన్ అంతా కుక్ అయిపోతుంది. ఇంతే, మనం ఇంకా ఏం మసాలాలు యాడ్ చేయట్లేదు. ఆటోమేటిక్గా చికెన్లోకి వాటర్ వచ్చేసి చికెన్ అయితే బాగా కుక్ అయిపోతుంది కదండి. కాబట్టి మీరు కావాలనుకుంటే తొందరగా కుక్ అవ్వాలనుకుంటే లిడ్ క్లోజ్ చేసేసుకున్నామంటే చికెన్కి ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తుంది, కుక్ అయిపోతుంది. మనం ఈ మసాలాలతో తప్ప ఇంకా వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదు. మీరు కావాలనుకుంటే చికెను కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లోకి గరం మసాలా కానీ లేకపోతే చికెన్ మసాలా కానీ యాడ్ చేసుకోండి కావాలనుకుంటే, లేదంటే స్కిప్ చేసేయండి. నేను కొంచెం కసూరి మేతి యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి, ఎందుకంటే మనం మసాలాలు ఏమీ యూజ్ చేయలేదు కదా. కాబట్టి అది కుక్ అయిన తర్వాత కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర, మీరు కావాలనుకుంటే పుదీనాకు యాడ్ చేసుకోండి, లేకపోతే పుదీనాకు స్కిప్ చేసేసి కొత్తిమీర వరకు యాడ్ చేసుకోండి. ఇంతే, సింపుల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, లేకపోతే బగారా రైస్లోకి కానీ, ఫ్లేవర్డ్ రైస్లోకి కానీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ ఉంటుంది. చాలా తక్కువ మసాలాలతో చేశాం కదా. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.